పులి ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని చేసిన వివాహాస్పద వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తూ ఒక ఫ్యాక్షనిస్టు ఒక ఆర్థిక నేరగాడు అనేక కేసుల్లో ఎదుర్కొని ఈరోజు లెక్కర్ మాఫియాలో దేశవ్యాప్తంగా నిందితుడుగా నిలబడిన వ్యక్తి లక్షల మంది మరణానికి కారకుడైన ఒక దుష్టుడు ఈరోజు జాతీయ రాజకీయాల్లో నెంబర్ వన్ మరి పొలిటీషన్ ఉన్న చంద్రబాబు నాయుడు గారి గురించి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఆర్థికంగా చిటికిపోయిన రాష్ట్రాన్ని ప్రకృతి పట్టాలపై ఎక్కిస్తే ఎంతో కష్టపడి ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం కష్టపడుతుంటే చంద్రబాబు నాయుడు గారి వయసు గురించి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కూడా చెప్తున్నాను నువ్వు ప్రస్ట్రేషన్ అవన్నీ కూడా మాట్లాడుతున్నావు మీ నాన్న బతుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఎక్కల్లో ఏది గుర్తుపెట్టుకోవాలి నీకు కూడా వయసు పెరుగుద్ది పుట్టిన పెద్ద ఒక మనిషికి వయసు పెరుగుద్ది అది ఎవరు ఆడుతూ ఆగేది కాదు మాట్లాడేటప్పుడు వాళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడటం మంచిది నువ్వు నీ పార్టీ భూస్థాపిక ఖాయం నువ్వు ఎన్ని శాపనార్థాలు పెట్టినా నూట యాభై నుంచి పదకొండుకి ఎలా వచ్చావు పదకొండు నుంచి జూరుకు పోతావు అది గుర్తుపెట్టుకోవాలి ఆంధ్రప్రదేశ్ ప్రజానికం నీ నడవడిక నీ మాటలు నీ హావభావాలు నువ్వు తరగతి కుట్రలు అభివృద్ధి కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ విధంగా డ్యామేజ్ చేస్తావో ప్రజలు గమనిస్తా ఉన్నారు మాట్లాడేటప్పుడు పద్ధతిగా మాట్లాడడం నేర్చుకో మిస్టర్ జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ ఈ పిచ్చి మాటలు చేస్తూ ఊరిపోదు కాబట్టి ఊళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడమని